Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ 4 bhk house తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మొత్తం 133 స్క్వేర్ యార్డ్స్లో చాలా నీట్గా కట్టారండి. అవుటర్ లుక్ చూడండి ఎంత బాగుందో. మనం అలా ఎంట్రన్స్ అవుతూ ఉంటే కార్ పార్కింగ్ ఏరియాని చాలా నీట్గా ప్రొవైడ్ చేశారండి. విత్ టైల్స్ వర్క్స్ అని చాలా నీట్గా బాగున్నాయి. అండ్ సీలింగ్ వర్క్స్ కూడా చాలా బాగుందండి అవుటర్ లుక్లో. అండ్ సైడ్ స్పేసింగ్ కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు ఇంటికి. టైల్స్ వర్క్స్ అని చాలా నీట్గా బాగున్నాయండి. మేము ఆల్రెడీ చెప్పినట్టు సైడ్ స్పేసింగ్ అని ఎంతకైతే కావాలి ఇంటికి అంత ప్రొవైడ్ చేశారు. ఇది హాల్ ఏరియా. హాల్ ఏరియా కూడా చూడండి ఎంత బాగుందో. లైటింగ్ వర్క్స్తో చాలా నీట్గా ఉంది. అండ్ టైల్స్ వర్క్స్ కూడా చాలా నీట్గా బాగున్నాయండి. టీవీకి స్పేసింగ్ కావచ్చు, షెల్ఫ్ వర్క్స్ కావచ్చు, డైనింగ్ ఏరియా కావచ్చు, కిచెన్ ఏరియా కూడా ఓపెన్ కిచెన్ ఏరియా ఇచ్చారండి. కిచెన్ ఏరియా కూడా చాలా బ్యూటిఫుల్గా కంప్లీట్ చేశారు. టైల్స్ వర్క్స్ ఉన్నాయి అండ్ షెల్ఫ్స్ కూడా నీట్గా ప్రొవైడ్ చేశారండి కిచెన్ ఏరియాకి. దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉందండి. అండ్ పెయింటింగ్ వర్క్స్ కూడా చాలా డీసెంట్ కంప్లీట్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా అండి. దీనికి కూడా టైల్స్ వర్క్స్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. ఇది one of the bedroom area అండి. మీరు చూసినట్టయితే చాలా నీట్గా ఉంది అండ్ స్పేషియస్గా కూడా ఉందండి. ఇది ఇంకొక బెడ్రూమ్ ఏరియా. ఇది కూడా టైల్స్ వర్క్స్ కావచ్చు, సీలింగ్ వర్క్స్ కావచ్చు, చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. అది కూడా టైల్స్ వర్క్స్తో కంప్లీట్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చి చాలా విశాలంగా కట్టారండి 133 స్క్వేర్ యార్డ్స్లో. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో చూద్దాము. స్టెప్స్ కూడా చాలా నీట్గా మార్బుల్ వర్క్స్తో కంప్లీట్ చేశారండి. అవుటర్ సీలింగ్ వర్క్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా కంప్లీట్ చేశారు. మీరు చూసినట్టయితే బయట ఏరియా కూడా ప్రైమ్ లొకేషన్ అండి ఇది. అన్ని డెవలప్మెంట్స్ చాలా దగ్గరగా ఉంది. స్కూల్స్ కావచ్చు, కాలేజెస్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అన్నీ చాలా దగ్గరలో ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఈజీ అవుతుంది ఇక్కడ నుంచి మనకి. ఇది హాల్ ఏరియా అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా నీట్గా ఇచ్చారండి. అన్నీ ప్రొవైడ్ చేశారు. అన్ని స్పేషియస్గా కూడా ఇచ్చారు మనకి. ఇది first floor hall area. Tiles works కావచ్చు, సీలింగ్ వర్క్స్ కావచ్చు, చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. అండ్ దీనికి సపరేట్ పూజ గది కూడా ఇచ్చారు. దానికి కూడా టైల్స్ వర్క్స్తో చాలా నీట్గా కంప్లీట్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా కూడా మార్బుల్ వర్క్తో చాలా బాగుంది. అండ్ దీనికి కూడా షెల్ఫ్ వర్క్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారండి మనకి. ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇంటికి. అండ్ సైడ్ స్పేసింగ్ కూడా ప్రతి ఒక్క ఫ్లోర్లో చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ డెవలప్మెంట్స్ అన్ని దగ్గర ఉండటం మనకి బెస్ట్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ అండి. And ready to shift property ఇది. ఇది one of the bedroom area. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి గోల్ఫ్ ఎన్క్లేవ్, Yapral. ప్రైసింగ్ వచ్చి 1.50 క్రోర్స్ చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.